నన్ను ఈ లోకంలో ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదు, ఒక్క నా రాజు తల్లి తప్ప.
ఏంటమ్మా రాజమ్మని తెగ పొగిడేస్తున్నావు, ఏంటి కథ?
ఒసే నీకెందుకే, పని మనిషివి పని మనిషిలా ఉండు. ఎంతైనా రాజీ నా కూతురు లాంటిది.
అలాగే సత్య వల్ల నా జీవితానికి ఒక వెలుగొస్తుందని అమ్మ అభిప్రాయం.
మీ అమ్మ అభిప్రాయంలో తప్పులేదు.
కానీ నా మనసులో సత్యలేదు.
మరెవరున్నారు?
రాజీ.
మీరు మీ అబ్బాయి కలిసి ఏం మాట్లాడుకుంటారో నాకు తెలియదు కానీ, లేకపోతే మీరు చెప్పేది నిజమో అబద్ధమో నాకు తెలియదు కానీ నా డబ్బు మాత్రం నాకు కావాలి.
మీరు డబ్బు ఎవరికి ఇచ్చారో వారిని అడగండి.
ముప్పై లక్షలు మీ అబ్బాయి ఎక్కడి నుండి తెచ్చిస్తాడండి?
చెప్పాను కదా సేఠ్జీ, మీ డబ్బుకి నాకు ఏ సంబంధం లేదు.
సమీర్, సమీర్, ఎక్కడ్రా మీ ఓనరు?
తెలియదు సార్.
ఏరా అడిగిందానికి సరిగ్గా సమాధానం చెప్పడం తెలీదా? ఆ సమీర్ ఎక్కడా?
సార్ కూర్చోండి సార్, సెల్వికి ఫోన్ చేస్తాను.
సరే చెయ్యి.
అన్నా వాడు ఎడికి పోలేదన్నా, గేండే ఉంటాడు.
ఏంట్రా నువ్వు చెప్పేది?
అవునన్నా, ఆ బ్యార్లర్ బ్యాక్ సైడు క్యాంటీన్లో కూర్చుంటాడు, గుడంబా కొడతాడన్నా.
ఎరా
సార్ అమ్మ తోడు సార్, నాకు అసలేం తెలియదు సార్.
ఒరే అబద్ధాలు చెప్పకురా, చంపుతా. పదరా, ఆ సమీర్ ఎక్కడున్నాడో పట్టుకుందాం పద.
అరే సమీర్, ఈ సాలేగాళ్ళందరినీ బయటకు పంపించండి.
ఏంటి సార్ మీరు కాగిత కబురుమితే నేనే వచ్చేవాడిని కదా.
మా కాకులు ఎన్నోసార్లు మీ ఇంటికి పార్లర్కి వచ్చాయి, అయినా నువ్వు మా దగ్గరికి రాలేదు సరికదా, వాళ్ళకి కాకమ్మ కథలు చెప్పి తప్పించుకున్నావు.
సార్ మీకు అన్నీ అనుమానాలే.
వద్దు, నీ మాటలతో నన్ను బోల్తా కొట్టించొద్దు. నీలాంటి వాళ్ళని చాలా మందిని చూసే నేను పైకి వచ్చాను.
సారీ సార్, మీ బాకీ ఎగ్గొడదామని నాకు ఎన్నడూ లేదు. కాకపోతే బిజినెస్ ఇంకా సెటిల్ అవ్వలేదు, అందుకే ఈ ఆలస్యం.
నా బాకీ గురించి మాట్లాడడానికి రాలేదు నేను, నన్ను ఎందుకు మోసం చేసావు అడగడానికి వచ్చాను.
మోసమా?
ఏంట్రా ఏమీ తెలియని అమాయకుడిలో మొహం పెట్టావు? ముప్పై లక్షలు నా దగ్గర కొట్టేశావు. మీ అమ్మ సంతకం ఫోర్జరీ చేసి ఆ కాగితాలు నా మొహాన్ని కొట్టావు. ఆ కాగితాలు నాలుగు తీసుకోవడానికి కూడా పనికిరావు.
దొంగ సంతకం ఎవరు చెప్పారు సార్? కాదు, అది మా అమ్మ సంతకమే.
ఇంకా ఆడతావురా నువ్వు నా దగ్గర నాటకాలు? నేను మీ ఇంటి దగ్గరికి వెళ్ళొచ్చాను, మీ అమ్మ నాకు అంతా చెప్పింది.
మా అమ్మ చెప్పిందా? సార్ పొరపాటు అయిపోయింది, త్వరలో మీ డబ్బు మొత్తం కట్టేస్తాను, మీరు కోపం తెచ్చుకోమాకండి.
ఎక్కడి నుంచి తెచ్చి కడతావురా? నీ కళ్ళకి నేను పిచ్చోడ్లా కనపడుతున్నానా?
ఆగండి,
ఏం జరిగింది?
రండి కేకే సాబ్, వీడు మిమ్మల్ని నన్ను కూడా మోసం చేశాడు. వాళ్ళమ్మ సంతకం ఫోర్జరీ చేసి ముప్పై లక్షలు గుంజేశాడు. అది మిమ్మల్ని అడ్డం పెట్టుకుని ఇప్పుడు ఆవిడ నాకే సంబంధం లేదు, నీ దిక్కున్న చోట చెప్పుకోపోంది, కోర్టుకెళ్ళినా నువ్వు నన్ను ఏం చేయలేవందండి.
ఏంటి సాంబా చెప్పింది నిజమేనా? నిజమేనా?
అది కాదు సార్, నేను చెప్పేది.
You cheat! నిన్ను ఎంతగానో నమ్మాను, అందుకు అందుకు నువ్వు చేసిందిదా? ఏదో తెలిసిన వాడివి పైకొస్తావు, సహాయం చేద్దాం అనుకున్నాను, ఇలా చేస్తావా? అయినా అసలు తప్పంతా నాదేనయ్యా. సాంబా గారు సారీ, మీరేం కంగారు పడద్దు. వీడి చేత డబ్బు నేను కట్టిస్తానండి.
ఎలా కడతాడు? ఏముంది వీడి దగ్గర?
వీడి బిజినెస్ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందండి. ఈసారి వచ్చే ప్రతి పైసా నేను దగ్గరుండి మీకు పంపిస్తాను.
మీకెందుకండి శ్రమ? ఆ మాట వాడినే చెప్పమనండి.
చెప్పు సమీర్, సాంబా గారికి నమ్మకం కలిగేలా చెప్పు. నెమ్మదిగా డబ్బు కడతానని చెప్పవయ్యా.
సాంబా గారు, నేను ఎలాగైనా మీ బాకీ మొత్తం తీరుస్తాను. ముందు వడ్డీ ఇస్తాను, ఆ తర్వాత అసలు మొత్తం ఇస్తాను.
సరే, అది చూస్తాను, వస్తా, రారా.
సార్, సమయానికి వచ్చి కాపాడారు.
సమీర్, దాందే ఉంది, స్నేహితులు అన్నాక ఒకరికొకరు ఆ మాత్రం సహాయం చేసుకోకపోతే ఎలా? రేపు నాకేమన్నా ప్రాబ్లం వచ్చిందనుకో, నువ్వు నాకు సహాయం చేయవా ఏంటి?
మీకోసం నా ప్రాణాలైన ఇస్తాను కేకే.
నాకు తెలుసు సమీర్, నా బెంగంతా నిన్ను ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడేద్దామా అని. ఛ, నిన్ను అనవసరంగా ఈ బిజినెస్లోకి దించాను. ఇంకో నాలుగైదు నెలలు వ్యాపారం పుంజుకుంటుంది, ఆ నమ్మకం నాకుంది. కానీ అయినా మీ అమ్మ నీకు సహాయం చేస్తుంది అనుకున్నాను. ఈ వ్యాపారం చేయటం ఆమెకి ఇష్టం లేకపోయినా మొదట్లో కాస్త వ్యాపారంలో ఆటుపోట్లుంటాయని ఆమె అర్థం చేసుకుంటుంది అనుకున్నాను. సాంబా, నీ డబ్బు ఎక్కడికి పోదు, నేనున్నానని ఒక్క మాట ఒక్క మాట మీ అమ్మనుంటే సాంబా ఇంత గొడవ చేసి ఉండేవాడు కాదు. సమీర్, నేను అంటున్నానని ఏమీ అనుకోవద్దు. నువ్వు దొంగ సంతకాలు చేశావన్న విషయం సాంబాకు మీ అమ్మ చెప్పకపోయి ఉంటే బాగుండేదని నా ఉద్దేశం.
అవును, ఇదంతా ఆ మహి ఆ మహి గారి అడ్వైజ్ అయి ఉంటుంది.
మహి అంటే ఆ గడ్డం సినిమావాడు మీ అమ్మను పెళ్లి చేసుకోబోతున్నాడట.
మా అమ్మ మళ్ళీ పెళ్లి చేసుకోబోతుందా?
అలా అని అందరూ అనుకుంటుంటే విన్నాను. అందుకే మీ అమ్మ నిన్ను మీ తమ్ముణ్ణి అడ్డు తొలగించుకోవాలనుకుంటుందని ఒక రూమర్. సమీర్, అలా అని ఎవరో వాగారయ్యా. ఇదిగో నువ్వేం అప్సెట్ అవ్వకు. మనం ఇప్పుడు ఆలోచించాల్సింది అప్పు గురించి.
నమస్కారం అండి.
సార్ మీరా? హరిశ్చంద్ర గారు, రండి రండి కూర్చోండి.
ఏమండి డైరెక్టర్ గారు, బాగున్నారా? పెద్ద పొరపాటే జరిగిందండి.
ఏంటి సార్ అది?
ఆ సినిమా నేనే తీసుండాల్సింది. అప్పట్లో కథ పట్టుకు నా దగ్గరికి వచ్చారు, వినిపించారు. కానీ నేనే మిమ్మల్ని చిన్నచూపు చూశాను. అదెంత పెద్ద పొరపాటు ఇప్పుడు అర్థమవుతోంది. మూర్తి సినిమా చూపించాడు.
ఎలా ఉంది సార్?
సినిమా చాలా బాగా వచ్చింది. నాకైతే నీ సినిమా బాగా నచ్చింది. నీ సినిమాకి నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ కుప్పలు కుప్పలుగా వచ్చి పడతాయి. జనం సినిమాని విరగబడి చూస్తారు.
చాలా thanks sir. మీరు కాంప్లిమెంట్ ఇచ్చారంటే నిజంగా నా సినిమా సక్సెసే, ఆ నమ్మకం నాకుంది.
అయితే అమ్ముతావా?
సార్.
అదేనయ్యా, నీ సినిమాని మా డిస్ట్రిబ్యూషన్ ద్వారా రిలీజ్ చేసుకుంటాం. ఎంతగా అమ్ముతావు చెప్పరా, ఒక అమౌంట్ చెప్పు.
సార్ నేను ఈ పిక్చర్ మీద ముప్పై లక్షలు పెట్టాను. అంతకుమించి ఎంత వచ్చినా నాకు సంతోషమే.
నేను యాభై లక్షలు ఇస్తాను, అమ్ముతారా?
సగర్వంగా అమ్ముతాను సార్.
అమ్మయ్యా, అయితే రేపే అగ్రిమెంట్ చేసుకుందాం. ఇదిగోండి ఇరవై ఐదు లక్షల advance.
Thank you sir, thank you very much. ఇది మీరు నాకు ఇస్తున్న గొప్ప ప్రోత్సాహంగా భావిస్తాను. చాలా సంతోషం సార్.
సరేనయ్యా, ఇక నేను బయలుదేరుతాను, నాకు వేరే అపాయింట్మెంట్ ఉంది. వస్తా మూర్తి. అలాగే సార్.
మూర్తి, చూసావా?
మహి,
నాకు తెలుసురా, ఇలాంటి అద్భుతం ఏదో జరుగుతుందని నాకు తెలుసు. మా అమ్మ భయపడింది, నువ్వు భయపడ్డావు, ఆఖరికి మన స్నేహితులందరూ కూడా భయపెట్టారు ఆస్తులమ్మి సినిమా తీయొద్దని. కానీ ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక శక్తి నన్ను ప్రోత్సహించి ముందుకు నడిపించింది. ఆ శక్తి పేరే రాజీ. ఆమెకి శుభవార్త చెప్పాలి. అంతేకాదు, మరొక మాట కూడా ఆమెతో చెప్పాలి. అది చాలా ముఖ్యమైన మాట.
యాండోయ్, కొంచెం నిదానంగా తినండి, పొలం వారుతుంది.
అమ్మో అమ్మో, అదేం నోరే అనగానే దగ్గొచ్చేసింది.
నేననగానే మీకు దగ్గు రాలేదు, మీరు బొక్కుతుంటేను దగ్గొచ్చింది.
పాడుకోళ్ళు పాడుకోళ్ళు, అమ్మో దిష్టి తగులుతుందేమో.
అదేంటి పిన్ని అటువైపు తిరిగి భోంచేస్తున్నావు?
మైసం చూస్తుందమ్మా, దిష్టి తగులుతుందని.
నేను చూస్తే మీకు దిట్టి తగలటం కాదు, మీరు తినేసి చూస్తే నా కళ్ళు తిరుగుతున్నాయి. అందుకే మీరు లేచిన తర్వాత చూస్తాను. తినండి తినండి.
చూసావా చూసావా దాని పొగరు.
మైసమ్మ మాటలు పట్టించుకో పిన్ని, నువ్వు తిను.
సరే. అవును రాజ్యం, నీ పెద్ద కొడుకు అదే అత్త ఆగబోతాడు, నీతో గొడవ పెట్టుకుని ఎటో వెళ్ళిపోయాడట కదా.
అవును పిన్ని,
అది కాదు రాజ్యం, వాడింకా తాగుడు మానలేదట, ఏదో వ్యాపారం మొదలు పెట్టాడట. అందుకే కళ్ళు నెత్తికెక్కి నీతో దెబ్బలాడి బయటికి వెళ్ళిపోయాడు. చూసావా, ఈ కాలం పిల్లలే అంత, రెక్కలొస్తే చాలు ఎగిరిపోతారు.
ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు పిన్ని?
అయినా వాడి గొడవ నాకెందుకులే, నీకే పట్టడం లేదు. అది సరే గాని నీ చిన్న కొడుకు బెంగళూరులో పెద్ద చదువు చదువుతున్నాడట.
అవును పిన్ని, కంప్యూటర్స్కి సంబంధించినది.
అయితే పెద్ద ఉద్యోగమే దొరుకుతుందన్నమాట.
అవును,
అవునులే, మొగుడు వదిలేసినా పెద్ద కొడుకు చెడిపోయినా చిన్న కొడుకుని ప్రయోజకుని చేశావు. అయితే కట్నం బాగానే లాగుతావన్నమాట. ఎంతలో ఉన్నావో చెబితే మన బంధువులమ్మైనా చూసేస్తాను.
ముందు నువ్వు తిని పిన్ని.
అవునులే, నీ ప్లాన్లు నీకుంటాయి, మాలాంటి వాళ్ళకి ఎందుకు చెప్తావు?
ఇంతకీ మీ అంజలి ఏమంటుంది? ఇప్పటికైనా ఇంటికి వస్తానంటుందా? అది ఇంటికి వస్తుందనే నమ్మకం నాకు లేదు. ఎందుకైనా మంచిది, దాని మీద ఒక కన్నేసుంచు. ఎదిగిన ఆడపిల్ల. అయినా ఏదో సాధించేస్తానని మొగుడిని వదిలేసావు గాని ఆఖరికి నీకు మిగిలిందేమిటి నాకు తెలియకడుగుతాను. పిల్లల్లో ఒక్కరూ నీ దగ్గర లేరు కదా.
ఏంటి తులసమ్మ, అమ్మనొక్క ముద్ద కూడా తిన్నీయకుండా ఏంటే వాగుడు? అమ్మా అమ్మా.
ఇదేమిటి నేనేమన్నాను? ఉన్నమాట అంటే ఉలికెందుకో? ఈ కాలంలో నిజాలు కూడా మాట్లాడకూడదు. ఏదో నెత్తి మీద గొడుగుడుందని ఇక్కడికి వచ్చాను గాని నాకెవరూ లేరా ఏంటి?
వచ్చే గురువారమా? రాత్రిపూటే కదా, తప్పకుండా వస్తాను. Okay, bye.
May come in madam?
Yes, come in. Oh Raghu, రా కూర్చో.
Thank you.
చెప్పు, ఎలా ఉన్నావు? ప్రాక్టీస్ బాగుందా?
మీ దయ వలన బాగానే ఉంది మేడం.
నాదే ఉంది, అంతా నీ కృషి పట్టుదల.
అలా అనకండి మేడం. మీ దగ్గర నేర్చుకున్న పాఠాలు ఇప్పుడు నన్ను మంచి స్థానాలకే తీసుకుపోతున్నాయి. కాకపోతే మీ కూడా ఉండలేకపోతున్నందుకు బాధగా ఉంటుంది మేడం.
అదేంటి రఘు అలా మాట్లాడుతావు? నాకు ప్రమోషన్ రావడం వల్ల నీతో పనిచేసే అవకాశం లేకుండా పోయింది. అది నాకు కూడా వెలుతుగానే ఉంది. ఎనీహో, బాగున్నావు కదా?
మీరు నీరు పోసిన ఈ మొక్క బాగానే ఉంది మేడం. కానీ మీ నీడలో ఎంతో ఎత్తుకు ఎదగాల్సిన ఓ మొక్క మొదల్లోనే వాడిపోయి కృంగిపోతోంది. అందుకు నేను చాలా బాధపడుతున్నాను మేడం.
ఎవరి గురించి రఘు నువ్వు మాట్లాడుతున్నావు?
ఎవరి గురించి అయితే నేను ఇంతగా చెప్పాల్సిన అవసరం లేదు మేడం. నేను చెప్తోంది సమీర్ గురించి.
సమీర్? సమీర్కి ఏమైంది?